కాకినాడ జిల్లా పెద్దాపురం పరిగెడదాం పరిగెడదాం ఏసు కొరకు పరిగెడదాం అనే నినాదాలతో పెద్దాపురం పట్టణంలో ఘనంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జీసస్ చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడే గాను, లేచిన రోజున ఈస్టర్ సండేగా జరుపుకుంటారు. ఈ రెండింటికి మధ్యలో వచ్చే శనివారాన్ని శుభ శనివారంగా చెప్పుకుంటూ దేశం అంతటా ఒకే రోజు ఒకే టైంలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం క్రైస్తవ భక్తులందరూ నిర్వహిస్తారు. అనేక జిల్లాలో, అనేక దేశాల్లో కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పెద్దాపురం పట్టణం పురవీధులలో నిర్వహించిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో ప్రతిభా స్కూల్ కరెస్పాండెంట్ మరియు చైర్మన్ ఎస్వివి ప్రకాష్ రెండు వందల క్యాపులు బహూకరించారు. పాస్టర్ పురుషోత్తం మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అందరూ జీసస్ లోనికి రావాలని, మారు మనసు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో bishop doctor C B I Sukumar, reverend pastor Chandu Stephen, Palla Chinni Emmanuel సహాయం, reverend doctor Bhaskar Rao, pastor Jesudasu, reverend doctor N P Raju, అనేక మంది విశ్వాసులు, యవనస్తులు, చిన్నపిల్లలు, వృద్ధులు, స్త్రీలు పాల్గొన్నారు.
పరుగు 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 పరుగు
యేసు కొరకు పరుగు.
పరిగెడదాం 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 పరిగెడదాం.
యేసు కొరకు పరిగెడదాం. యేసు కొరకు పరిగెడదాం.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, త్వరగా రానని యేసయ్యకు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు పెద్దాపుర పట్టణ అదేవిధంగా ఉన్నటువంటి దైవజనులకు, విశ్వాసులకు ఈరోజు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని గత పద్నాలుగు సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నాం. ఈ పద్నాలుగో సంవత్సరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఎందు నిమిత్తమైతే చేస్తున్నామో ఈ సమయం మీకు తెలియజేస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు మనందరి కొరకు మరణించిన దినము గుడ్ ఫ్రైడే. ఆ గుడ్ ఫ్రైడే దినము, అదేవిధంగా యేసు ప్రభువారు తిరిగి లేచిన దినము ఈస్టర్. ఈ రెండు దినాల మధ్యలో ఉన్న పరిశుద్ధ శనివారము ఆయన ఎంత నిమిత్తమైతే మరణించున్నాడో, అదేవిధంగా ఆయన చెప్పిన విధముగా తిరిగి మూడో దినం లేచిన సందర్భమున మన ప- మన పెద్ద పెద్దాపుర పట్టణంలో పర పుర ప్రజలకు ఆ సువార్త తెలియజేయడానికి, ఆ రక్షణ వార్త తెలియజేయడానికి ఈ రోజు ఈ పెద్దాపుర పట్టణములు కాదు, తొమ్మిది రాష్ట్రాల్లో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమము ఒకే తేదీ ఒకే సమయంలో ఈ విధంగా జరుగుతున్నందుకు దేవునికి స్తోత్రం.
Yes, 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 yes.
ఈరోజు ఆరాధన ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆరాధన ఛానల్ ద్వారా ఈ జెండాలు, అదేవిధంగా ఫ్లెక్స్లు మనకు ఉచితంగా వస్తున్నాయి. ఈ టీ షర్ట్లను, క్యాప్లు మనం కొంటూ ఉన్నాం. అయినను సరే ఈ ఆరాధన ఛానల్ ఇక్కడ తొమ్మిది రాష్ట్రాల్లో, పది రాష్ట్రాల్లో కాకుండా ఇతర అమెరికా దేశంలో కూడా ఈ రోజు ఇదే సమయము పది కార్యక్రమం చేస్తుందని గర్వంగా చెప్తూ ఉన్నాం.
కృతజ్ఞతలు చెల్లిందాం. రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమమును రాకడ పర్యాంతం వరకు దేవుడు ఘనాతి ఘనముగా జరిగించునుగాక. మహోన్నతుడా, మహిమగల తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు అనేక వందన స్తోత్రములు తండ్రి. ఘనుడుగా, మహోన్నతుడుగా, పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా సర్వ సృష్టిని కలుగు చేసిన తండ్రి, నీకు వందన స్తోత్రములు నాయనా. ఈ సృష్టిలో ఉన్న మానవులను కలుగు చేసిన తండ్రి, ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని పుట్టించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ దినము ప్రభువా నాయనా, ఇక్కడ మేము చేసే సువార్తలో ప్రభువా ప్రయాసపడిన దైవజనులను, నిలబడిన దైవజనులను, విశ్వాసులను అందరినీ దీవించుము నాయనా. నీ సువార్త ఎంతవరకు బూది గంతాల వరకు కూడా నాకు సాక్షులుగా ఉండండి అని సెలవిచ్చిన ప్రభువా, మీ నామము ఘనపరచబడి మహిమపరచబడి మిమ్మల్ని సేవించేలాగా, మిమ్మల్ని పూజించేలాగా అందరినీ ఆశీర్వదించి దీవించి మాకు మీరు ముందుండి నడిపించి ఇశ్రాయేలుకి ఎలాగ అగ్ని స్తంభముగా ఉన్నావో అలా ఉండి నడిపించమని యేసు నామమున ఆమేన్, ఆమేన్. సమయం ఇచ్చిన దైవజనులు కూడా వందన మరణాతలు.
మరి సమయంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని మరి ప్రార్థనతో ప్రారంభించినటువంటి అమ్మగారికి ప్రత్యేకమైన రన్ ఫర్ జీసస్ కోర్డర్స్ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా. ఈ సమయంలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని అమ్మగారు రండి. ఫోన్ చేశాను. ఈ సమయంలో మరి మన మధ్యన.